అండి అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara Mandir, Guntur. And ఇంకా లేట్ చేయకుండా ఫుల్ వీడియో ఐటమ్స్ స్టార్ట్ చేసేస్తున్నాను. చాలామంది మళ్ళీ ఎంక్వైరీలు చేస్తున్నారు వాటి గురించి. శారీస్ అన్నీ ఏమేమి శారీస్ వచ్చినాయో ఒకసారి చూపిద్దామని ఈసారి ఫుల్ లెంత్ వీడియోలో మీ ముందరకు వస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా శారీస్ అన్నీ క్రషింగ్ శారీస్, చాలా డిఫరెంట్ మోడల్స్, అన్ని నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. కేవలం అంటే కేవలం రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇవన్నీ ఫుల్ శారీస్ కాదు, కట్ శారీస్. కానీ మీకు ఫ్యాబ్రిక్లో దొరికే ఫ్యాబ్రిక్స్ కూడా కొన్ని దొరకవు. అలాంటి ఫ్యాబ్రిక్స్ అనేవి మీకు తీసుకొచ్చాం. 5 మీటర్ల నుంచి 6 మీటర్లు అండి. మళ్ళీ వినండి, 2 కట్స్ 5 మీటర్స్ నుంచి 6 మీటర్స్ వరకు వస్తాయి. ఏ శారీ తీసుకున్నా ఒకటే కాస్ట్, కేవలం అంటే కేవలం 120 రూపీస్ ఇస్తున్నాను.
120.
120 రూపాయలు మాత్రమే ఇస్తున్నాను.
ఓన్లీ 120 రూపీస్, షాకింగ్ ప్రైస్ అండి ఇదైతే.
అసలు super and super cost, reasonable cost ఇస్తున్నాను. ఇదిగోండి, 4 మీటర్స్, 1.5 మీటర్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. చాలా మంది షిప్పింగ్ ఫ్రీ ఫ్రీ అని అండి. 120 రూపాయలు నేను యాడ్ పెట్టుకుని షిప్పింగ్ పెట్టుకోవాలండి.
ఓకే.
శారీ ఇచ్చి షిప్పింగ్ ఛార్జెస్ అనేది అదనం.
ఓకే.
శారీస్ ఏ కావాలో చూసుకొని త్వర త్వరగా బుక్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే కలర్ వైజ్గా ఇలా కలర్ చూపిస్తాను, మీరు కలర్ చూసుకోండి, కింద కలర్ మెన్షన్ చేసుకోండి.
ఓకే.
కొంచెం కలర్ అనేది మీ ఫోన్లోకి ఇక్కడికి కొంచెం మారుతుంది, బట్ నేను కలర్ అనేది క్లియర్గా చెప్తాను.
కొంచెం అటు ఇటు షేడ్ అవుతుంది అంతే.
కొంచెం అటు ఇటుగా వస్తుంది ఫోన్లోకి వీడికి మన కలర్స్ అనేది తేడా వస్తుంది కదా, చూసుకోండి.
ఓకే.
స్టాక్ అనేది మటుకు సూపర్ ఐటమ్, క్లాత్ కూడా చాలా బాగుంటాయి. దీంట్లో మెయిన్గా చెప్పుకోవాల్సిన ఇలా light colours, pastel colour chart, pressure రావు. ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా చాలా మంచిగా ఉండే ఫ్యాబ్రిక్స్ అండి.
ఓకే.
వీడియో మొత్తం చూసుకోండి, స్టాక్ ఎవరికి ఏ కావాలో చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కస్టమైజేషన్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి ఇవన్నీ. ఎందుకంటే ఈ రేట్స్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఒక 2-3 డ్రెస్సులు కుట్టించుకోవాలనుకున్నా చాలా బాగుంటాయి, రేట్ కూడా తక్కువలో ఉంటాయి.
ఓన్లీ 120 రూపీస్ పడుతుంది. 5 to 6 metres వస్తుంది.
5 to 6 metres. ఇదిగోండి, 2, 3 20, 5 20, 5 20 పాయింట్ ఇలా వస్తుంది. చూసారా, ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది.
ఓకే. ఓన్లీ 120 రూపీస్ అండి.
క్లాత్ కూడా మీరు
అసలు స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళైతే హ్యాపీగా తీసుకోవచ్చు. స్టిచ్చింగ్ కాస్ట్ కూడా ఉండదు మీకు.
చిన్నపిల్లల ఫ్రాకులకి వాళ్ళకి కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే 2 శారీస్ పెట్టుకోండి, 1 శారీ అంటే కుదరదు. 1 శారీ అయినా చూస్తాను, బట్ అవకాశం దాన్ని బట్టి 2 శారీస్ పెట్టుకుంటే మీకు ఫాస్ట్గా బుకింగ్స్ అనేది ఓపెన్ చేస్తుంది.
ఓకే.
ఎందుకంటే 1 శారీస్ ఏంటంటే అన్ని చెకింగ్ చేసేదానికి కొంచెం టైం ఉంటుంది. కలర్ ఏదైనా కొంచెం ఇప్పుడు ఇలా ఉందండి, కలర్స్ ఏదైనా కొంచెం దగ్గరగా ఉన్నాయని చూసేయండి అన్న, కలర్ గ్రీను అలా షేడ్లో ఏమన్నా చూసేయమంటే మేమే వేస్తాం.
ఓకే.
ఇంకా దీంట్లో స్ట్రిక్ట్గా నాకు పెట్టిన కలర్ పక్కా కంటే మటుకు అవాయిడ్ చేసేసాను ఆర్డర్.
ఓకే.
మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు ఏంటంటే కొంచెం షేడ్ అనేది ఉంటుంది మీకు ఫోన్లోకి వీడికి తేడా. ఇప్పుడు చూసారా,
సో వీడియో అయితే క్లారిటీగా చూడండి.
ఇది పింక్ షేడ్, ఇది పింక్ షేడ్, ఇది ఉల్లిపట్టు షేడ్.
అవును.
కొంచెం వేరియేషన్ విడిగా చూస్తే ఉంటుంది. ఫోన్లో కొంచెం ఒక్కొక్క ఫోన్కి వేరియేషన్ ఉంటుంది. మీ కలర్ అనేది మెన్షన్ చేసుకోండి, మీకు ఏ కలర్ అనేది చూసుకొని కొంచెం కుడియడంలో అడ్జస్ట్ అవ్వాలి.
ఓకే.
అందుకని 120 రూపాయలు శారీ ఇస్తున్నాను. దీని గురించి అయితే క్లియర్ చెప్తున్నాను. ఎవరికి ఏం కావాలంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం.
ఓకే.
రెడ్ కలర్ అండి, ఇది కూడా క్రషింగ్ స్టైల్ వస్తుంది.
ఓకే.
సూపర్ ఫ్యాన్సీ ఐటమ్స్, కొన్ని కొత్త రకాల పేర్లు కూడా మాకు చెప్పడానికి కొన్ని గుర్తుండవు. చాలా అంటే చాలా బాగుంటాయి, స్మూత్.
ఫ్యాబ్రిక్స్ అయితే లైట్ వెయిట్ స్మూత్ ఉంటాయి మీకైతే.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూడండి. మరీ పల్చన అయితే కదా, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటాయండి.
ఓన్లీ 120 రూపీస్, 5 to 6 metres అండి.
ఇదిగోండి
సో ఎలాంటి అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, మీకు సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ ఇదిగోండి కలర్స్ ఇలా చూపిస్తాను. ఈ ఒక 10 శారీస్ కావాలన్నా నాకు ఇలా ఈ చార్ట్ వరకు ఇలా కావాలి అన్నారు అనుకోండి, ఈ 10 తీసుకొని ఇంకొంచెం రేట్ అనేది మీకు రీజనబుల్ ఇస్తాను.
ఓకే.
అన్ని వీడియోలో కొన్ని చెప్పలేము. ఈ హోల్సేలర్స్ ఎవరంటే మా కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు ఇలా కలర్స్ చూపిస్తాను, కావాల్సిన కలర్స్ ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకోండి.
ఓకే. సో ఇది చూడండి చాలా బాగుంది, 2D shade వస్తుంది. ఇది ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ప్రతిదీ ఓపెన్ చేస్తే కూడా చాలా బాగుంటాయండి. సో ఇది చూడండి, ఎల్లో విత్ మనకి స్కై బ్లూ కాంబినేషన్ వస్తుంది. చాలా డిఫరెంట్ కాంబినేషన్ ఇది. మీకు 5 to 6 meters వస్తుంది అనమాట శారీ. ఇదైతే కట్ శారీ, మీకు ఆల్రెడీ మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేసాం. ఓన్లీ 120 రూపీస్ అయితే పడుతుంది. షేడ్స్ చూడండి, ఇది మంచి గోల్డెన్ ఎల్లో కలర్ షేడ్ వస్తుంది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. పైన అయితే వాట్సాప్ నెంబర్స్ 2 కనిపిస్తున్నాయి కదా, వాటికైతే స్క్రీన్ షాట్ తీసి షేర్ చేసేసేయండి. సో ఆనియన్ షేడ్ వస్తుంది మీకు. మంచి షైనింగ్ ఉన్న ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి ఇందులో, కానీ అన్నీ కూడా లైట్ వెయిట్, చాలా బాగుంటాయి, ఫ్యాన్సీగా ఉంటాయి. మీకు శారీస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి వర్క్ బ్లౌజ్ పేర్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఓన్లీ 120 రూపీస్ ప్రైస్ అండి. సో SLVS channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో బేబీ పింక్ కలర్, మనకి పిస్తా గ్రీన్ షేడ్, లైట్ పిస్తా గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి స్కై బ్లూ. సో ఇది కూడా మనకి గోల్డ్, కొంచెం కొంచెం షేడ్స్ అయితే వేరే ఉంటాయండి. సో ఫస్ట్ చూపించింది డార్క్ షేడ్, ఇది అయితే లైట్ షేడ్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి కొన్ని కొన్ని రిపీటెడ్ కూడా ఉంటాయి, చూసుకొని బుక్ చేసుకోండి. సో బండిల్స్లో మిక్స్ అయ్యి ఉంటాయి కాబట్టి మీకు బండిల్ వైస్ అయితే చూపించేస్తున్నాను. సో ఏది కావాలంటే అది హ్యాపీగా బుక్ చేసేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ రేట్కి అయితే మీకు ఎక్కడ దొరకదు. 5 to 6 meters only 120 rupees అయితే పడుతుంది. So dark emerald green colour వస్తుంది. డార్క్ కలర్స్ కావాల్సి, అన్ని డార్క్ కలర్సే కాదు, లైట్ కలర్స్ కూడా చూసుకోండి, చాలా క్లాసీగా ఉంటుంది. ఐస్ బ్లూ కలర్, మనకి మంచి పికాక్ బ్లూ కలర్ వస్తుంది. Next onion pink, pista green. So ice blue మనకి ఇలా వచ్చినాయి, షేడెడ్ వచ్చినాయి కూడా ఉన్నాయి, స్కిప్ చేసేసేయండి. సో కొత్త కలర్స్ ఉంటే కనుక మీరు చూస్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి సపోటా షేడ్ వస్తుంది అనమాట, బేబీ పింక్ కలర్. సో ఇది వచ్చేటప్పటికి ఐస్ బ్లూ కలర్, మనకి pista green and blue shade వస్తుంది అనమాట. మంచి shiny cloth, light weight fabric అండి. సో ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. సో ఇలా మీకు హోల్సేల్ బండిల్ వైజ్ అయితే దొరుకుతాయి అనమాట. సో చూసుకోండి. ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఇది కూడా ఓపెన్ చేస్తాము. సో చూడండి కలర్ చార్ట్ అయితే. సో ఇది లెవెండర్ కలర్ వస్తుంది, మంచి గోల్డెన్ ఎల్లో కలర్ వస్తుంది. మీకు కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటాయండి.
సో లావెండర్, బేబీ పింక్, మీకు అన్నీ కూడా పేస్టల్ షేడ్స్ ఇవైతే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో మీ ఫ్యాబ్రిక్ ఐడియా ఉండుంటే కనుక 120కి 5 to 6 metres అంటే చాలా బెటర్ ప్రైస్ అండి. ఇది చూడండి, డిఫరెంట్ కలర్ వచ్చింది. సో బ్లాక్లో కూడా అవైలబుల్గా ఉంది మీకు. బ్లాక్ లవర్స్ ఉంటారు, బ్లాక్ కావాల్సిన వాళ్ళు కూడా సో ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి కావాల్సింది. సో లైట్ కలర్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ కూడా ఉన్నాయి. సో మంచి నిండు కనకాంబరం షేడ్ వస్తుంది. సో డార్క్ వైన్ కలర్ వస్తుంది మనకి. ఇది 120కి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. సో ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. సో హోల్సేలర్స్కి అయితే 11 రూపీస్ నుంచి స్టార్ట్ అనమాట షాప్లో మీకు కలెక్షన్ అయితే. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఒకసారి వస్తే విజిట్ చేస్తే మీకు ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఏమేమి ఉన్నాయో కూడా మీకు ఐడియా వస్తుంది. సో నెక్స్ట్ టైం నుంచి వీడియో కాల్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. బల్క్లో అయినా కూడా మీకు పంపిస్తారు ఐటమ్స్ అనేది. ఇది చూడండి, మంచి లెవెండర్ కలర్ వస్తుంది. సో నెక్స్ట్ ఇది కూడా మనకి డార్క్ వైన్ కలర్ అండి. కొంచెం ఫ్యాబ్రిక్స్ అయితే మారుతూ ఉంటాయి, కలర్స్ ఒకటే అయినా కూడా. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి లక్స్ గ్రీన్ షేడ్ వస్తుంది. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా కూడా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ కలెక్షన్ ఉంటుంది. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వైట్ కలర్లో కూడా మీకు crush వస్తుంది. సో మంచి లెవెండర్ షేడ్ వస్తుంది అనమాట. సో కలెక్షన్ చూపించే కొద్దీ కొంచెం లిటిల్ షేడ్ అయితే ఉంటుందండి. సో ముందు బుక్ చేసుకునే ముందు ఆలోచించుకొని బుక్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా ఓన్లీ 5 to 6 metres వస్తాయి. ఓన్లీ 120 రూపీస్ అయితే పడుతుంది అనమాట. సో నెక్స్ట్ ఇంకా బండిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపించేస్తాను. సో ఏది కావాలన్నా కూడా చూసుకోండి. సో ఇలా బండిల్స్ అయితే ఉంటాయి. హోల్సేల్గా కావాలి ఒక బండిల్ అన్నా కూడా మీకు ర్యాండమ్గా కలర్స్ అన్నీ కూడా సెట్ చేసి ఇస్తారు. సో ఏది కావాలన్నా కూడా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీయండి. ఇది కావాలనుకోండి, ఇది మార్క్ చేయండి, బాగుంటుంది. అప్పుడు మీకు హ్యాపీగా ఉంటుంది. ఇదైతే బాటిల్ గ్రీన్ crush ఫ్యాబ్రిక్లో కలర్స్ కానీ అన్నీ బాగున్నాయి. సో ఇలా బండిల్ వైస్ వస్తాయి అనమాట. ఓన్లీ 5 to 6 metres 120 rupees అయితే అండి. ఈరోజు కలెక్షన్ అంతా కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే మన దగ్గర నుంచి కలెక్షన్ అయితే ఎప్పుడూ వస్తుంది. హోల్సేలర్స్ ఎవరున్నా కూడా ఒక్కసారి షాప్ని అయితే విజిట్ చేయండి. దూరాల్లో ఉన్న వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో చూస్తున్నారు కదా కలెక్షన్ అయితే 120 రూపీస్ బడ్జెట్లో మీకు 5 to 6 metres అయితే చూస్తారు ఈరోజు కలెక్షన్. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.